సత్యమును ఎరిగిన వారముగా మనము బ్రతకాలి ఈ భూమి మీద. పౌలు దేవుని బిడ్డగా మార్పు చెందక ముందు ఆయన పేరు సౌలుగా పిలువబడింది. సౌలుగా ఉన్నటువంటి దినములలో ప్రభువుని ఎరుగనటువంటి వాడుగా, క్రైస్తవులను హింసించినటువంటి వాడుగా, క్రైస్తవ సంఘములను, విశ్వాసులను దేవుని దగ్గరకు వెళ్లకుండా, దేవునికి దగ్గరగా వారు ప్రయాణం చేయకుండా వారిని అడ్డగించి వారిని చంపుతూ అనేకుల మధ్యలో ఆయన బ్రతుకుతూ వచ్చిన దినములలో ప్రభువైన యేసుక్రీస్తు దమస్కు అనే మార్గము గుండా వెళ్తుండగా ఆ సౌలును దేవుడు దర్శించాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. మనుషులను చంపేటువంటి వ్యక్తులను మార్చగలిగిన వారు ఎవరి దినాల్లో? క్రైస్తవులను హింసించేటువంటి వ్యక్తిని మార్చగలిగిన వారు ఎవరి దినముల్లో? వెళ్తూ ఉండగా పట్టపగలు వెలుగు ఆయన కళ్ళను కమ్ముకొనగా అంధుడైపోయాడు. అంధుడైపోయి నేల మీద పడిపోయాడు. దేవుని స్వరం వినపడుతూ ఉంది సౌలుకి. సౌలా సౌలా, నీవు నన్ను ఎలా చెప్పాలి, ఎలా హింసించుచున్నావు? ఆ బిడ్డను దేవుడు తిరిగి లేపి ఆ సువార్తను ప్రకటించడానికి అనేకుల మధ్యలో సాధనముగా సౌలును పౌలుగా మార్చి దేవుడు వాడుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.